హైదరాబాద్ విజయవాడ మార్గంలో రైలు సర్వీసుల పునరుద్ధరణ పూర్తయింది. మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
భారీ వర్షాలతో మహబూబాబాద్ జిల్లాలో దెబ్బతిన్న రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు శరవేగంగా పూర్తి చేశారు. ఇక ఇవాళ కొద్దిసేపటి క్రితం ఇదే మార్గంలో మొట్టమొదటిగా మూడు రోజుల తర్వాత ఇవాళ ప్యాసింజర్ రైలు ప్యాసింజర్లతోటి రైలు గోల్కొండ ఎక్స్ప్రెస్ గుంటూరు నుంచి సికింద్రాబాద్కి కొద్దిసేపటి క్రితం ఇదే మార్గంలో బయలుదేరింది. ఇక దాదాపు మూడు రోజుల నుంచి కూడా యాభై రెండు గంటల పైగా కూడా అధికారులు, సిబ్బంది, రైల్వే సిబ్బంది రేయింబగలు ఇక్కడే ఉండి కష్టపడి ట్రాక్ను పునరుద్ధరించారు. గత శని శనివారం అర్ధరాత్రి నుంచి కురిసినటువంటి భారీ వర్షాలతోటి ఈ మార్గంలో రైల్వే ట్రాక్ దాదాపు ఇక్కడి నుంచి ఇంటికన్నా నుంచి నూట యాభై మీటర్ల మేర ట్రాక్ పూర్తిగా ధ్వంసమైంది. మొత్తం ఇక్కడ చూస్తుంటే ఇంటికన్నా నుంచి తాళ్ల పూసపల్లి వరకు కూడా తొమ్మిది చోట్ల ఈ రైల్వే ట్రాక్ దెబ్బతింది. ఇక అప్పటి నుంచి కూడా అధికారులంతా కూడా ఇక్కడికి వచ్చారు. మొత్తం ఈ ట్రాక్ను పునరుద్ధరించే పనులను అన్నింటి యుద్ధ ప్రాతిపదిక పూర్తి చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడి నుంచి అంటే మహబూబాబాద్ నుంచి కాజీపేట మార్గంలో వెళ్ళే అప్ అప్ లైన్ మాత్రం సిద్ధమైంది. ఇంకా డౌన్ ట్రాక్ మాత్రం ఇక పక్కన డౌన్ లైన్ కోసం కూడా ఇక్కడ అంతా కంకర మట్టి చదును చేశారు. ఈ సాయంత్రం ఇక్కడ పట్టాలు వేసి ఈ డౌన్ ట్రాక్ కూడా సిద్ధం చేస్తారు. ఒకసారి ఈ డౌన్ ట్రాక్ చేస్తే రైళ్ల రాకపోకలకు ఇక మార్గం సుగమం అవుతుంది. ప్రస్తుతం మాత్రం ఒక ట్రాక్ మాత్రమే పూర్తి చేశారు, అది అప్ ట్రాక్. మహబూబాబాద్ నుంచి కాజీపేట సికింద్రాబాద్ వెళ్లే మార్గం గుండా ఉదయం నుంచి కూడా ఈ గూడ్స్ రైళ్లను ముందుగా టెస్ట్ డ్రైవ్ పేరుతో గూడ్స్ రైళ్లను పంపించారు. అలాగే ఖాళీ ర్యాకులతో ఉన్నటువంటి సంగమిత్ర ఎక్స్ప్రెస్ని ఇదే మార్గంలో పంపించారు. ఇక ఇప్పుడు మొదటిగా మాత్రం ప్యాసింజర్లతోటి ప్రయాణికులతోటి ఉన్నటువంటి గోల్కొండ ఎక్స్ప్రెస్ను ఇదే మార్గంలో కొద్దిసేపటి క్రితం వెళ్ళింది. దీంతో ఇక కాసేపట్లో మిగతా రైళ్లు కూడా ఈ మార్గంలో నడుస్తాయి. ఇక ఈ ఏదైతే రెండో ట్రాక్ డౌన్ ట్రాక్ కూడా పనులు యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు. ఈ సాయంత్రం లేదా రాత్రి కల్లా పూర్తి చేయాలనుకుంటున్నారు. మట్టి అద కంకర వేయడం పూర్తయింది. ఇక విద్యుత్ పునరుద్ధరణ కూడా శరవేగంగా ఈ విద్యుత్ పునరుద్ధరణ పనులు కూడా శరవేగంగా పూర్తి చేశారు. సాయంత్రం లేదా రాత్రి నుంచి డౌన్ ట్రాక్ పనులు కూడా యథా పూర్తి చేసి రైళ్ల రాకపోకలు సాగిస్తారు. మొత్తం ఈ మూడు రోజులు చూసుకుంటే దాదాపుగా నాలుగు వందల పైగా రైళ్లు రద్దయ్యాయి. అలాగే నూట యాభై రైళ్లు పైగా వాటిని వేరే మార్గాల్లో పంపించారు. ఎప్పటికప్పుడు రైళ్లను పాక్షికంగాను లేకపోతే కొన్ని పూర్తిగాను కూడా రద్దు చేయడం జరిగింది. ఈ మహబూబాబాద్ జిల్లాలో ఇటీవల కురిసినటువంటి ఈ నాలుగు రోజుల క్రితం కురిసినటువంటి భారీ వర్షాలతో మహబూ మహబూబాబాద్ జిల్లా అతలాకుతలమైంది. ఇక ప్రధానంగా రైల్వే ట్రాక్ మాత్రం ఈ ఈ ఈ రైల్వే ట్రాక్లో నిత్యం వందల సంఖ్యలో రైళ్లు నడుస్తాయి. అలాంటిది మొత్తం ఈ రైల్వే ట్రాక్ దెబ్బతినడంతో రైళ్ల రాకపోకలకు పూర్తిగా అంతరాయం ఏర్పడింది. ఇటు ఉన్నటువంటి చెరువుల వర్షాలకు, భారీ వర్షాలకు వరద నీరు పోటెత్తడంతో మొత్తం వరద నీరంతా కూడా ట్రాక్ పై వచ్చేసి కింద ఉన్నటువంటి మట్టి కంకర కొట్టుకుపోయింది. ఇక గాల్లో పట్టాలు తేలాయి. ఆ తర్వాత గాల్లో ఇక ఈ వరద నీరు అంటే మళ్ళీ ఇలాంటి వరద రాకుండా ఉండేందుకు పక్కన కూడా పటిష్టంగా ఒక కల్వర్ట్ లాంటిది నిర్మించారు. అంటే ఏదైతే వరద నీరు వస్తే ఆ కల్వర్ట్ గుండా పోయే విధంగా కూడా ఏర్పాటు చేశారు. ట్రాక్ మాత్రం చాలా పటిష్టంగా యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేశారు యాభై రెండు గంటల్లోనే. That is railway అనే అన్నట్టుగా కూడా రేయింబగళ్ళు ఇక్కడే ఉండి వీళ్ళంతా కూడా ఈ పనులన్నింటినీ పునరుద్ధరించడం జరిగింది. ఈ మార్గంలో మాత్రం అంటే అప్లైన్ మార్గంలో యథావిధిగా ఇక రైళ్ల రాకపోకలు సాగుతాయి. అలాగే ఇక స్పీడ్ విషయానికి వస్తే మాత్రం వంద కిలోమీటర్లు నూట పది కిలోమీటర్ల వేగంతో పోయే రైళ్లు మాత్రం ఇక్కడ ఈ ఈ మార్గంలో మాత్రం కేవలం అంటే కొత్తగా ట్రాక్ పునరుద్ధ పునరుద్ధరించారు కాబట్టి కేవలం పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల మాత్రమే వేగంతో రైళ్ల రైళ్లు వెళ్తాయి. ఒక ఒక వారం పది రోజులకు ఇదే స్పీడ్ మెయింటైన్ చేస్తారు. ఆ తర్వాత యథావిధిగా స్పీడ్ అనేది పెంచడం జరుగుతుంది. ఇక పక్కనున్న ట్రాక్ డౌన్ ట్రాక్ పనులు కూడా యథావిధిగా జరుగుతాయి. ఈ సాయంత్రం లేదా రాత్రికల్లా పూర్తి చేసి ఆ మార్గంలో కూడా రైళ్లు పూర్తి చేయడంతో మొత్తం ఇరువైపులా ఇక ట్రాక్ పనులు పూర్తయినట్లే రైళ్ల రాకపోకలు కూడా యథావిధిగా ఇక కొనసాగుతాయి. Over to studio.
ధన్యవాదాలు రవిచంద్ర.